హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు ఏమంటారంటే తెల్ల గలిజేరు అంటారు, పునర్నవ అంటారు. ఇది ఎక్కువ మన విలేజ్లలో కనిపిస్తుంది, ఇది పంట పొలాలలో కనిపిస్తుంది ఇది. అయితే ఇది ఈ ఈ ఆకులో స్పెషల్ ఏంటంటే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో ఎక్కువ. ఇది తెల్ల గల్జేరు, పునర్నవ అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు అంటారు. సో నేను అది చేస్తున్నాను. అయితే ఇందులో జీలక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయకుండా జీలకర్ర ఇట్లా ఎల్లిపాయలు దంచేస్తారు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తారు, ఇంకా మన ఇష్టం అన్నట్టు. సో నేనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయట్లేదు, ఎల్లిపాయ జీలకర్ర దంచేస్తున్నాను. చూడండి. అయితే ఇక కామనే కదా, మనం ఫస్ట్ ఆయిల్ వేసి కొద్దిగా ఉల్లిగడ్డలు మాత్రం దొడ్డుగా కట్ చేసుకోవాలి. ఆకుకూరలు కదా, ఆకుకూరలకు సన్నగా కట్ చేయొద్దు, కొద్దిగా దొడ్డుగా కట్ చేసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. కొద్దిగా పసుపు, జీలకర్ర, ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆకేయాలి కడిగి. పునర్నవ ఆకు అంటారు, చాలా మంచిది ఇది హెల్త్కి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇది ఎట్లా వండినా బాగుంటుంది కర్రీ. కొద్దిగా పెసరపప్పు కూడా నానబెట్టేస్తున్నాను కడిగి. పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, శనగపప్పు, పెసరపప్పు ఏదైనా వేసుకోవచ్చు. ఇందాక దంచిన కదా ఎల్లిపాయలు జీలకర్ర, అది కూడా వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, ఉప్పు చాలా తక్కువ పడుతుంది ఇందులో, ఎక్కువ పట్టదు. అంతే, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎట్లా చేసినా బాగుంటుంది ఇది. పచ్చికారం వేసినా బాగుంటుంది, కారపొడి వేసినా బాగుంటుంది. కానీ చాలా మంచిది ఇది హెల్త్కి. అన్ని ఏరియాస్లో దొరుకుతుంది. ఇప్పుడు ప్రతి ఏరియాలో మార్కెట్ ఉంటుంది కదా, వెజిటేబుల్ మార్కెట్ పెట్టినప్పుడు కూడా దొరుకుతుంది. పునర్నవ, తెల్ల గలిజేరు, తెల్ల గలిజేరు కూర అంటారు. దీంతో పప్పు, చట్నీ, కర్రీ అన్నీ చేసుకోవచ్చు. సో నేనైతే దీని కాంబినేషన్ రొ జొన్న రొట్టెలు చేస్తున్నాను. అయిపోయింది, రెడీ అయింది. ఎట్లా చేసినా బాగుంటుంది. మీరు కూడా మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే చేసుకోండి, చాలా మంచి మంచిది ఇది హెల్త్కి చెప్పాలంటే. రెడీ అయింది. బాగా కలుపుకుందాము. ఈ పప్పు వేసినాం కదా పెసరపప్పు, బాగా కలవాలి కదా. రెడీ అయింది ఆల్మోస్ట్. అయితే దీని కాంబినేషన్ జొన్న రొట్టెకి అయితే చాలా ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, రెడీ అయింది. తెల్ల గలిజేరు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీని కాంబినేషన్ జొన్న రొట్టె చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేనైతే జొన్న రొట్టె చేస్తున్నాను. ఎన్ని టిఫిన్స్ ఉన్నా రొట్టె రొట్టెనే కదా, జొన్న రొట్టె జొన్న రొట్టెనే కదా. చాలా మంచి ఫుడ్. ఇప్పుడు ఇడ్లీలు, దోశలు ఇవన్నీ వేస్ట్ అసలు. జొన్న రొట్టె ముందు ఏది పనికిరాదు. జొన్న రొట్టె జొన్న రొట్టెనే కదా. దీని కాంబినేషన్ ఏవైనా బాగుంటాయి. చట్నీలు, కర్రీస్, ఆకుకూర, నాన్ వెజ్, వెజ్ అన్నీ బాగుంటాయి జొన్న రొట్టెలోకి. రోజు తిన్నా బోర్ అనిపించదు జొన్న రొట్టె. మామూలుగా ఏవైనా ఇడ్లీ కానీ దోశ కానీ రెండు రోజులు రెండు మూడు రోజులు కంటిన్యూస్గా తింటే బోర్ వస్తుంది కదా. అయితే జొన్న రొట్టె డైలీ తిన్నా బోర్ అనిపించదు. నేనైతే జొన్న రొట్టె చేస్తున్నాను చూడండి. మీకు ఎంతమందికి వస్తుంది జొన్న రొట్టె కామెంట్ పెట్టండి. మీరు ఏ ఏరియా నుంచి వాచ్ చేస్తున్నారో మీ ఏరియా పేరు మెన్షన్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అందరూ అందరికీ వస్తుంది, బట్ నా మెథడ్ అయితే నేను చూపిస్తున్నాను. నేనైతే ఇలా చేస్తాను. అయితే ఈ స్టవ్ మనం జొన్న రొట్టె చేస్తే ఈ స్టవ్ మీద అంత పిండి పడుతుంది అట్లని కూడా కొందరు చాలా వరకు చేయరు. చూడండి, అన్నం కంటే రొట్టెలే తొందరగా అయిపోతుంది. నేనైతే నా నాకు తెలిసినంత వరకు అయితే రొ జొన్న రొట్టెలే తొందరగా అవుతాయి, అన్నం కంటే తొందరగా అయిపోతాయి రోటీస్. చూడండి, జొన్న రొట్టె రెడీ అయింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి మీరు ఏ ఏరియా నుంచి వాచ్ చేస్తున్నారు. చూడండి, రొట్టె అయితే ఎంత బాగా వస్తుంది. నాకు బాగా పర్ఫెక్ట్ అయింది జొన్న రొట్టె చేయడము. ఈ జొన్న రొట్టె చేస్తే ఈ స్టవ్ అంతా స్టవ్ మీద అంతా పడుతుంది, పిండి, వాటరు అన్నీ అంతా స్టవ్ అంతా కొద్దిగా బాగా క్లీన్ చేయాల్సి వస్తుంది జొన్న రొట్టె చేస్తే. అయినా సరే మనం రిస్క్ అనుకోకుండా చేసుకోవాలి, స్టవ్ మీద పడుతుందని కాకుండా. చూడండి, రెడీ అయినాయి. నేనైతే జొన్న రొట్టె జొన్న రొట్టె పునర్నవ లేదా తెల్ల గల్జేరు కర్రీ చేసినాను. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదా. చూడండి, రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాము. చాలా మంచి కాంబినేషన్ జొన్న రొట్టెకి. జొన్న రొట్టె, తెల్ల గల్జేరు ఫ్రై. కొద్దిగా పప్పు ఎక్కువైంది కదా, మీ ఇష్టం, మీకు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? Thank you.